మైక్రోసాఫ్ట్ సేవల్లో సాంకేతిక లోపం తలెత్తింది. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న మైక్రోసాఫ్ట్ వినియోగదారులంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఓవైపు ఎయిర్లైన్స్ సేవలు నిలిచిపోవడంతో దానివల్ల విమాన ప్రయాణికులందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మైక్రోసాఫ్ట్ సేవల్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తాయని తెలుసుకోవడానికి Free Software Movement of India general secretary Kiran Chandra గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్నో తెలుసుకున్నాం. సరే, మైక్రోసాఫ్ట్ చాలా పేరొందిన సంస్థ, దానికి సంబంధించి చాలా కోట్ల మంది వినియోగదారులు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. దానివల్ల అంటే అందులో ఎలాంటి సమస్యలు తలెత్తాయి, దానివల్ల ఈ వినియోగదారులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
అంటే మా మామూలుగా మైక్రోసాఫ్ట్ ఎవరైనా వాడుతున్నప్పుడు దాని సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన సొల్యూషన్స్ థర్డ్ పార్టీ సర్వీసెస్ దగ్గర నుంచి తీసుకుంటారు. ఇతరత్ర ఇంకెవరి దగ్గరైనా తీసుకుంటూ ఉంటారు. అంటే మీకు అందరికీ ఈ మీకు దృష్టిలో ఉండాల్సింది యాంటీవైరస్కి ఒక మెకాఫీనో, ఒక నార్టన్నో, లేకపోతే ఇంకోటో ఇంకోటో వాడుతూ ఉంటారు. అట్లాగే మైక్రోసాఫ్ట్కి సెక్యూరిటీ బలహీనంగా ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మోర్ ఆర్ లెస్ అందరూ క్లౌడ్ మీదే పనిచేస్తున్నారు, అన్ని సేవలు క్లౌడ్ మీద పనిచేస్తూ ఉంటారు. అందుకని క్రౌడ్ స్ట్రైక్ అనేటువంటిది ఒక కంపెనీ, అది సైబర్ సెక్యూరిటీ సొల్యూషన్స్ని ఆఫర్ చేస్తుంది. మైక్రోసాఫ్ట్ విండోస్ ఆపరేటింగ్ సిస్టంలో మీ సిస్టమ్కి కనుక సై ఇది క్లౌడ్ బేస్డ్ సెక్యూరిటీ ఇట్లాంటివన్నీ కావాల్సి వచ్చినప్పుడు ఆ క్రౌడ్ స్ట్రైక్ అనేటువంటి కంపెనీ వాళ్ళ ఫాల్కన్ అనేటువంటి ఒక సర్వీస్ ఉంది. ఆ సర్వీసెస్ని వినియోగిస్తున్నటువంటి వాళ్ళందరికీ ఈ ప్రాబ్లం వచ్చింది. మైక్రోసాఫ్ట్ వాడుతున్న అందరికీ రాలేదు, కానీ ఈ పర్టికులర్ సర్వీస్ వాడుతున్నటువంటి వాళ్ళందరికీ పరి ప్రాబ్లం వచ్చింది. ఈ క్రౌడ్ స్ట్రైక్ సొల్యూషన్ ఏమి చేసిందంటే ఆ కంపెనీ వాళ్ళు సాఫ్ట్వేర్ అప్డేట్స్ని రిలీజ్ చేస్తూ ఉంటారు. అట్లాగే ఇప్పుడు కూడా వాళ్ళు ఒక సాఫ్ట్వేర్ అప్డేట్ని రిలీజ్ చేశారు. ఆ అప్డేట్ని ఇన్స్టాల్ చేసుకోగానే Microsoft operating system automatic reboot మోడ్లోకి వెళ్ళిపోయింది. అంటే ఆ సాఫ్ట్వేర్లో ఈ ప్లగిన్ అప్డేట్ ఒకసారి ఇన్స్టాల్ చేసుకోగానే సిస్టమ్ కంటిన్యూస్గా రీబూట్ అవుతూనే ఉంటుందన్నమాట. అదొక బగ్ ఈ క్రౌడ్ స్ట్రైక్ అనేటువంటి వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి వాళ్ళ సైబర్ సెక్యూరిటీ సొల్యూషన్లో ఒక బగ్ ఉంది. ఆ బగ్ ఉండటం మూలంగా ఈ ప్రాబ్లం మొత్తం అంతా వచ్చింది. ఆ సైబర్ సెక్యూరిటీ సొల్యూషన్ ఫాల్కన్ అనేటువంటి సొల్యూషన్ ఏ ఏ సంస్థలు అయితే వాడినాయో, ఇప్పుడు మనం పత్రికలన్నీ చూస్తుంటే కనుక ఎయిర్లైన్ సర్వీసెస్ వాళ్ళు ఎక్కువ వాడారు దాన్ని. దాని సెక్యూరిటీ ఇది మొత్తం అంతాను more or less internet based, inter connected, ప్రపంచం మొత్తం మీద కనెక్షన్ ఉన్నటువంటి ఒక అప్లికేషన్ సాఫ్ట్వేర్స్ ఉంటాయి కాబట్టి కానీ ఆ సేవల మీద చాలా ఎక్కువ సమస్యలు వచ్చినాయి. ఆ తరహా సేవలు ఆ తరహా సేవలు ఎక్కడెక్కడ ఉన్నా కానీ అన్ని చోట్ల ఈ సమస్య వచ్చింది. దానికి రెండు మూడు పరిష్కారాలు కూడా ఇమీడియట్గానే వచ్చినాయి, కానీ అంత పెద్ద విశ్వవ్యాప్తం కాలేదు. అది రీబూట్ అవ్వగానే సేఫ్ బూ మోడ్లో రీబూట్ అయ్యి ఆ చిన్న ఫైల్ ఒకటి ఉంటుంది, అది తీసేస్తే కనుక ఆ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం ఉండింది. అట్లాగే ఇప్పుడు ఇప్పుడు జస్ట్ మన మీరు ఇంటర్వ్యూ తీసుకునే ముందే చూస్తుంటే వాళ్ళ సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా బగ్ ఫిక్స్ రిలీజ్ చేశామని చెప్పి చెప్తున్నారు. కానీ ఈలోపు జరగాల్సిన డ్యామేజ్ సిగ్నిఫికెంట్గానే జరిగింది.
అయితే ఉదయం ఎన్ని గంటల నుంచి ఈ సమస్య తలెత్తింది? దాదాపు ఎంతసేపు ఈ సమస్యతో సాధారణ వినియోగదారులు అందరూ, అంటే IT experts మాత్రం వాళ్ళ బగ్ తీసుకోవడం లేదంటే రీబూట్ అయ్యే టైంలో దాన్ని తొలగించడం అంటే వాళ్ళు సులభంగా చేసుకోగలరు. ఇండివిజువల్గా ఉండే కస్టమర్లు ఎవరైనా దాన్ని అంటే అంత పూర్తి పరిజ్ఞానం లేని వాళ్ళు దాన్ని వినియోగించుకుంటే వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? దాదాపు ఎంతసేపు ఇది ఇబ్బంది?
అంటే ఎంతసేపు అని కాదండి, ఆ ఇబ్బంది ఇప్పటికే సమస్య పోయిందని నేను చెప్పట్లేదు, పరిష్కారం వచ్చింది అని మాత్రమే చెప్పాను. ఇబ్బంది చాలా తీవ్రమైనటువంటి స్థాయిలోనే ఉంది, తీవ్రమైన మోతాదులో కూడా ఉంది. దాదాపు ఓవరాల్గా మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్. ఆ సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్స్ కానీ లేదా సెక్యూరిటీ పట్ల అవగాహన ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ పని చేసుకోగలుగుతారు. సాధారణ వినియోగదారులు సిస్టమ్ మీరు ఆన్ చేయగానే కంటిన్యూస్గా రీబూట్ అవుతూ ఉంటే కనుక సేవలు మొత్తం అంతా ఆగిపోవటమే. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు ఆ ఎయిర్లైన్స్ వాళ్ళ సమస్యలన్నింటినీ ఫ్లైట్ మొత్తం అంతా చూస్తూ ఉంటే కనుక అది మోరార్లెస్ పెన్ను పేపర్ల వ్యవస్థకు మళ్ళీ వెనక్కి వెళ్ళింది అంతాను. అందుకని ఇది ఎంతసేపు అనేటువంటిది కాదు, ఆ సర్వర్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోగానే ఈ ప్రాబ్లం స్టార్ట్ అయిపోతుంది. మీరు ఈ రోజున ఆ సర్వర్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోకపోతే కనుక మీకు ఇబ్బందులు ఉండరు, ఇబ్బంది పడే అవకాశం లేదు. కానీ మామూలుగా సెక్యూరిటీ బగ్స్ ఇవన్నీ ఏమవుతూ ఉంటాయంటే మనం సిస్టమ్స్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడే ఆటోమేటిక్ సెక్యూరిటీ అప్డేట్ అనేది పెట్టుకుంటాం. ఎందుకనంటే కొత్త వైరస్ వస్తుంది, వైరస్ వచ్చిన తర్వాత యాంటీవైరస్ రిలీజ్ అవ్వడానికి కొంత టైం పడుతుంది. ఆ వ్యవధిలో మళ్ళీ యాంటీవైరస్ ప్యాచ్ ఒకటి వచ్చిన తర్వాత మళ్ళీ చూసి వేసుకునేదానికన్నా ఆటోమేటిక్ అప్డేట్ అనేటువంటిది సాధారణ వినియోగదారులంతా పెట్టుకుంటారు. దాని కాన్సిక్వెన్స్, దాని పర్యవసానంగా ఎక్కువ మందికి ఆ సమస్య ఉంది. అది సిగ్నిఫికెంట్గానే ఉంది. అది ప్రపంచం మొత్తం మీద ఈ క్రౌడ్ స్ట్రైక్ అనేటువంటి సాఫ్ట్వేర్ వాడిన ప్రతి కంప్యూటర్కి ఈ సమస్య వచ్చింది.
అయితే ఈ మైక్రోసాఫ్ట్ చాలా పేరొందిన సంస్థ. ఈ క్రౌడ్ స్ట్రైక్ సంబంధించిన సేవలు అది ఎందుకు వాళ్ళతో టై అయిపోయింది? ఏ విధంగా వాటిని ఉపయోగించుకుంటుంది?
అంటే మైక్రోసాఫ్ట్ టైఅప్ అవ్వలేదండి దీంట్లో. కాకపోతే మైక్రోసాఫ్ట్ అఫీషియల్గా వ్యాలిడేట్ చేస్తుంది వెండర్స్ అందరినీ కూడాను. ఇది ఖచ్చితంగా ఆ కోవకు చెందినటువంటిది. ఎందుకంటే దాదాపు బిలియన్ల డాలర్ల టర్నోవర్ ఉన్నటువంటి కంపెనీ, అంటే వేల కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్నటువంటి కంపెనీ క్రౌడ్ స్ట్రైక్ అనేది. అదేమి చిన్న కంపెనీ కాదు. కాకపోతే మైక్రోసాఫ్ట్కు ఉన్నటువంటి ఆర్కిటెక్చరల్ నేచర్ రీత్యానే దాంట్లో చాలా బలహీనమైనటువంటి ఆపరేటింగ్ సిస్టమ్ అది. సైబర్ సెక్యూరిటీ, దానికి సైబర్ సెక్యూరిటీలో మీరు యాంటీవైరస్లు కానీ ఇవన్నీ కాదు, ఇప్పుడు విషయం కాదు నేను చెప్తున్నా, ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఇంటర్నెట్ ఇంత విస్తృతంగా లేనప్పుడు యాంటీవైరస్లు, సైబర్ సెక్యూరిటీ ఫైర్ వాల్స్ ఇవన్నీ లేకుండా ఉన్నప్పుడు అప్పుడు జరిగినటువంటి ఒక స్టడీ చెప్పేది ఏంటంటే, ఇంటర్నెట్లో దాని సర్వర్ కానీ ఆన్ చేస్తే కనుక పద్దెనిమిది నిమిషాల్లో అది డౌన్ అయిపోద్ది. అంటే మీరు గడ్డి మోపుతోటి ఇట్లా కర్రలతోటి చుట్టూతా ఇల్లు పెట్టుకుని దాంట్లో నివసించడం లాంటిది మైక్రోసాఫ్ట్ విండోస్ వాడటం అంటే. అందుకని మీరు రోజు ఈ రోజున ర్యాపిడ్గా ఎక్స్పాండ్ అయినటువంటి డివైసెస్ అన్నీ కనుక చూస్తే దాంట్లో మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్ యొక్క శాతం చాలా నామినల్గా ఉంటుంది. ఇప్పుడు మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, మొబైల్ ఫోన్స్ అన్నింటిలోనూ ఆండ్రాయిడ్ వాడతారు, ఆండ్రాయిడ్ కానీ యాపిల్ కానీ. ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టమ్ అంటే అది లైనక్స్ బేస్డ్ ఆపరేటింగ్ సిస్టమ్, అంటే free software based operating system. కానీ డెస్క్టాప్ లెవెల్స్లో జనం చాలా కాలం నుంచి వాడుతున్నారు కాబట్టి దానికి అట్లా అతుకుపోయి ఉన్నారు. అంటే దాన్ని వినియోగించేటువంటి వాళ్ళు, దానికి అలవాటు పడిపోయినటువంటి వాళ్ళు ఉండటం మూలంగా దాని మార్కెట్ ఉంది తప్పితే స్వతహాగా దాని డిజైన్లో ఉన్నటువంటి వల్నరబిలిటీని ఎడిషనల్ సర్వీసెస్ తీసుకోవడానికి వినియోగదారుల మీద ఫోర్స్ చేస్తూ ఉంటుంది. మీరు ఒక ల్యాప్టాప్ కొనుక్కున్నారనుకోండి, మైక్రోసాఫ్ట్ విండోస్ ప్రీ ఇన్స్టాల్డ్గా వస్తుంది. ప్రీ ఇన్స్టాల్డ్గా మైక్రోసాఫ్ట్ విండోస్ ఓఈఎమ్స్ అంటారు కంపెనీలతోటి, ల్యాప్టాప్ కంపెనీలకి మైక్రోసాఫ్ట్కి మధ్య బిజినెస్ అగ్రిమెంట్ ఉంటుంది. అది మనం కొనుక్కున్న తర్వాత యాంటీవైరస్ ఖచ్చితంగా కొనుక్కోవాల్సి వస్తుంది. అది అదనపు భారం మన మీద పడుతూ ఉంటుంది.
అయితే దాదాపు కంప్యూటర్ వినియోగించే వాళ్ళంతా కూడా డెస్క్టాప్, సాధారణంగా IT experts ఏమో కానీ సాధారణ కంప్యూటర్ వినియోగించే వాళ్ళు కానీ డెస్క్టాప్, ల్యాప్టాప్ మీరు అన్నట్టుగా ప్రీ ఇన్స్టాల్ అవడము లేకపోతే అవగాహన లేకపోతే ప్రతి ఒక్కరు మైక్రోసాఫ్టే యూజ్ చేస్తుంటారు. అయితే కొంతమందికి ఈ బ్లూ స్క్రీన్ ఎర్రర్ రావడము, అది తరచూ రీబూట్ కావడం అది జరిగింది. అంటే ఏంటి ఆ విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ లెవెన్ అట్లా వేసుకోవడమా ఏంటి దీనికి సంబంధించి?
కాదు కాదు విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ కాదు, విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ మీద ఈ క్రౌడ్ స్ట్రైక్ వాళ్ళ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు వచ్చింది ఇది.
Cloud technology.
Crowd crowd strike అనేటువంటిది. ఈ క్రౌడ్ స్ట్రైక్ వాళ్ళ మీరు ఇప్పుడు ఉదాహరణకి నార్టన్ యాంటీవైరస్ మీకు డెస్క్టాప్కి ఎట్లాగో క్లౌడ్ బేస్డ్ సర్వీసెస్ వాడుకుంటున్నప్పుడు మీకు ఆ సైబర్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడానికి క్రౌడ్ స్ట్రైక్ వాళ్ళ ఫాల్కన్ అనేటువంటి సర్వీసెస్ వాడుకుంటారు. సో దాంతో వస్తున్నటువంటి అది ఇన్స్టాల్ చేసుకున్నటువంటి వాళ్ళకి వచ్చిన సమస్య ఇది.
అయితే ఇప్పుడు ఎయిర్లైన్స్ సేవలు ఇండిగో కానీ, విస్తారా కానీ, ఆకాశ కానీ, ఇన్ ఆస్ట్రేలియా, అమెరికాలో వాళ్ళది కూడా ఎయిర్లైన్స్ సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. దాదాపు ఆ బ్యాగ్ చెక్కింగ్ కానీ, బ్యాగేజ్ చెక్కింగ్ కానీ, లేకపోతే టికెట్ ఇష్యూయింగ్ కానీ, ఎందుకు దానికి దీనికి లింక్ ఏంటి మైక్రోసాఫ్ట్ సేవల్లో సాంకేతిక లోపం తలెత్తడం?
కాదు, మైక్రోసాఫ్ట్ విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ వాడటంతో పాటు ఇందాక మొదట్లోనే అన్న ప్రస్తావించాను నేను, ఎయిర్లైన్ సర్వీసెస్ మొత్తం అంతాను వివిధ ఎయిర్లైన్స్ అన్నీ వివిధ చోట్ల ఉండి ఎక్కువ ఇంటిగ్రేటెడ్. ఒక ఫ్లైట్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఇమీడియట్గా ఇంకో దగ్గర ఎండ్ the land అవుతుంది. అందుకని గ్లోబల్గా కూడా అది బాగా నెట్వర్క్డ్ ఎన్వైరన్మెంట్. ఆ గ్లోబల్ నెట్వర్క్డ్ ఎన్వైరన్మెంట్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఒక ప్యాటర్న్ కింద చూస్తుంటే కనుక ఆ ఎయిర్లైన్ సర్వీసెస్ వాళ్ళందరూ ఈ క్రౌడ్ స్ట్రైక్ వాళ్ళ ప్రిలిమినరీ క్లయింట్స్గా ఉన్నారు. అంటే వాళ్ళకి ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక్కొక్క సాఫ్ట్వేర్కి ఒక్కొక్క సొల్యూషన్కి ఒక్కొక్క సాఫ్ట్వేర్కి ఒక్కొక్క వినియోగదారుడు ఉంటాడు. సైబర్ సెక్యూరిటీలో కూడా ఇప్పుడు బ్యాంకింగ్ సాఫ్ట్వేర్ అనుకోండి, దానికి ఒక రకమైన సెక్యూరిటీ సిస్టమ్ అవసరం అవుతుంది. ఈ ఎయిర్లైన్ సాఫ్ట్వేర్స్ అన్నిటికీ క్రౌడ్ స్ట్రైక్ అనేటువంటిది ఎక్కువ వాడారు. సో వాళ్ళకు యూస్ కేసు అది క్రౌడ్ స్ట్రైక్ వాళ్ళది వినియోగించుకుంటానికి వయబుల్గా ఉండుంటుంది. ఆ రీత్యా వాళ్ళు ఎక్కువ ఎయిర్లైన్ సర్వీసెస్ అనేవి వాడినాయి. కానీ ఆస్ట్రేలియా తీసుకున్న, ఆస్ట్రేలియాలో ఎందుకు వచ్చిందంటే ఆస్ట్రేలియా మనకన్నా ఐదు గంటల ముందు ఉంటుంది, తెల్లారుతుంది. మామూలుగా అర్ధరాత్రి పూట ఈ బగ్ అప్డేట్స్ అన్నీ అవుతూ ఉంటాయి. తెల్లారిన తర్వాత స్టార్ట్ అవుతుంది. అమెరికాలో తెల్లారేటప్పటికి ప్రపంచం మొత్తం అంతా సమస్య వచ్చేసి దానికి ఒక సొల్యూషన్ రావటం ఇదంతా కూడా ఇంత గొడవ జరిగింది. అందుకే మీకు వైటూకే ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా చూస్తే ఫస్ట్ మనం ఆస్ట్రేలియా, జపాను, ఆస్ట్రేలియా అటువైపు నుంచి తూర్పు నుంచి చూసుకుంటూ వస్తాం. ఎందుకంటే ముందు తెల్లారింది అక్కడ. డైలీ అప్డేట్స్ డేట్స్ని బట్టి అవుతూ ఉంటాయి. ఆ రీతి అటు నుంచి అప్డేట్స్ అన్నీ కూడా ఫస్ట్ ఈ తూర్పు వైపు నుంచి స్టార్ట్ అయినాయి. దాని రీత్యా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. Thank you.
ప్రస్తుతం మైక్రోసాఫ్ట్ లో సేవల్లో తలెత్తిన సాంకేతిక లోపాల వల్ల ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో కూడా దానికి సంబంధించిన పరిష్కారంగా పూర్తి స్థాయిలో కూడా రాలేదని చెప్పి కూడా నిపుణులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కేవీ రావుతో శ్రీకాంత్, ETV news, హైదరాబాద్.